Hi guys, నేను మీ జస్వంత్ని. అండ్ ఇవాళైతే మేమైతే బీచ్ బ్లాగ్ తీయబోతున్నాం అనమాట. సో బ్లాగ్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కొట్టడం మర్చిపోకండి. అండ్ ఇలాంటి బ్లాగ్స్ మన ఛానల్లో కొద్దిగా డిఫరెంట్గా రాబోతున్నాయి, వెయిటింగ్ that. And మన ఛానల్ కొత్తగా వారు చూసిన వారైతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
గైస్ బీచ్లో కలుద్దాం, బాయ్. సో గైస్ ఇప్పుడే మాట అద్దరిపేట బీచ్కి రావడం జరిగింది. సో మీరు చూసినట్టయితే ఇక్కడే మాట మేమైతే కేక్ కటింగ్ చేయబోతున్నాం. So birthday boy. Guys మీలో చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏం అడగట్లేదు, ఒక్క సబ్స్క్రైబ్ బటన్ అడుగుతున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా కొద్ది కొద్దిగా వీడియోస్కి మోటిఫైడ్గా ఉంటుంది. సో అందుకే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మళ్ళీ కొత్త కొత్త వ్లాగ్స్తో కొత్త కొత్త వీడియోస్తో మేము ముందు ఈ జశ్వంత్ ఉంటారు, ఓకేనా? సో ఇక్కడే మాట మేమైతే కేక్ కటింగ్ చేయబోతున్నాము. అంటే ఇప్పుడు నేను నించున్నాను కదా, సో ఆ ప్లేస్లోనే కొద్దిగా బ్యాక్ సైడ్ అయితే మేమైతే కేక్ కటింగ్ చేయబోతున్నాం అన్నమాట. అంటే మొన్న సర్ప్రైజ్ వ్లాగ్ పెట్టాను కదా మీకు, ఆ సర్ప్రైజ్ వ్లాగ్లో బీచ్ అయితే కొద్దిగా పర్లేదు. ఇప్పుడైతే ఆ బీచ్లోనైతే ఇసుక మొత్తం ఇది నోరుగా అంతా వచ్చేస్తుంది బీచ్లోని. సో కేక్ కటింగ్ అయిపోతుంది చూడండి. అండ్ బీచ్లో అయితే మేమైతే కొంతమందికి అయితే ఆ కేక్ ఇవ్వడం జరిగిందన్నమాట. అంటే మీకు నేను ఈ వీడియోలో ముగ్గురికే పెట్టాను వీడియో, అంటే ముగ్గురికి పంచిపెట్టినట్టు వీడియో తీసాను అనమాట. అంటే మేమైతే కేక్ పంచిపెట్టాం కానీ ఎక్కువగా తీయలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని నేనైతే ఆ వీడియో అయితే తీయలేదు. సో చూస్తున్నట్టయితే మేమైతే కేక్ అయితే పంచిపెట్టడం జరిగింది. So hope you guys vlog నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ గట్టిగా కొట్టడం మర్చిపోకండి. ఈ వీడియో మీద ఫిఫ్టీ ల్యాక్స్ టార్గెట్ చేస్తున్నాను. ఒకవేళ ఫిఫ్టీ ల్యాక్స్ టార్గెట్ చేస్తే నెక్స్ట్ ఒక అదిరిపోయే వ్లాగ్ మేము ఉంటా. Okay, so bye guys. So guys మళ్ళీ ఫైనల్గా ఈ వ్లాగ్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో మేమైతే రిటర్న్ అయిపోతున్నాం అన్నమాట, అంటే ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఓకే, సో నెక్స్ట్ వ్లాగ్తో మేము ఉంటా గైస్. అప్పటి వరకు take care, love you, bye bye. ఇట్లు మీ జశ్వంత్, జై హింద్ ఆల్, బాయ్.